పటాన్చెరువు పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు కాటా శ్రీనివాస్ గౌడ్ పుట్టినరోజు వేడుకలను పటాన్చెరు మండల అధ్యక్షుడు సుధాకర్ గౌడ్, అమీన్పూర్ కౌన్సిలర్ శశిధర్ రెడ్డి ఆధ్వర్యంలో వందలాది మంది కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ భగవంతుని ఆశీర్వాదంతో కాటా శివన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులతో కలిసి శ్రీశైలంలో శివయ్యను సన్నిధంలో మహాయాగం చేస్తున్నారు. ఇక్కడ మేమంతా కలిసి మహాయాగంలో పుట్టినరోజు వేడుకలను మరియు రక్తదాన శిబిరం కార్యక్రమాన్ని చేపట్టాము. వందలాది మంది కార్యకర్తలు సంతోషంగా రక్తదానం చేశారు. ఇంతటి కార్యక్రమాన్ని ఘన విజయం చేసిన పటాన్చెరు బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గడ్డం శ్రీశైలం, జిన్నారం బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీకాంత్, గుమ్మడిదల మండల అధ్యక్షులు నరసింహారావు, భుజంగారెడ్డి, యువ నాయకులు విక్రమ్ గౌడ్, శోభా కృష్ణారెడ్డి మరియు కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు అని అన్నారు.
ఏం రాకండి. ఓకే. ఇక్కడ చూడండి.
ఒక్క నిమిషం ఆగండి అన్న.
అన్న.
తెచ్చుకున్నటువంటి మన Congress party Patancheru incharge, Patancheru constituency incharge Srinivas Goud అన్న గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు. ఎందుకంటే అతని ఒక మంచి స్వభావం ఉంది ఆయన దగ్గర. ఎవరు వచ్చినా అన్న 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 అని పిలవడము, దగ్గర కూర్చోబెట్టుకొని మాట్లాడము, అతను ఆ ఒక్క గుణం వల్లనే ఇంతమంది ఈ రోజు మా పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి నాయకులందరికీ నా దగ్గర అయ్యారు ఆయన. కాబట్టి అతనికి ఇంకా మంచి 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 రోజులు రావాలని చెప్పి కోరుకుంటూ
జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ కాటా శ్రీనన్న ఇక్కడ లేకున్నా ఇంత జనాలు, ఇంత కార్యకర్తలు, ఇంతమంది వచ్చినందుకు చాలా సంతోషం. ఎందుకంటే పటాన్చెరు కమాన్ నుంచి పటాన్చెరు దాకా అంతా అన్ని ఓటింగ్లైనా ఏదైనా ఆయన లేకున్నా చాలా వేసిరు అద్భుతంగా. ఎందుకంటే ఆయన చాలా లీడర్ అంటే ఒక లీడర్ను సంపాదించుకుంటారు. ఎన్నో వేరే లీడర్లు అందరూ పక్కలో చూస్తారు, కానీ ఈ లీడర్ అట్లా కాదు. చిన్న కార్యకర్తల నుంచి పైకి లేపిన లీడర్. లీడర్ 10 మందిని, ఒక లీడర్ 100 మందిని తయారు చేసుకుంటారు. తయారు చేసుకుని సామ్రాజ్యం చేద్దామంటే ఆయన చిన్న మిస్టేక్ వల్ల 3500 ఓట్లతో ఓడిపోవడం జరిగింది. మన పటాన్చెరు కాంగ్రెస్ రూలింగ్లు ఉన్నప్పుడు మనం ఓడిపోవడం చాలా అది బాధాకరము. ఎందుకంటే చాలా అభివృద్ధి పదంలో పడుతుండే రేవంత్ రెడ్డి సీఎం ఉన్నప్పుడు మన దామోదర్ అన్న ఆశీస్సులున్న మనము చిన్న మన జనాలు వేసి కానీ ఎక్కడో మిస్టేక్ జరిగి మనకు ఓడిపోవడం జరిగింది. ఈ అమీన్పూర్ మున్సిపాల్ తరఫున మరొక్కసారి శ్రీనివాస్ సీనన్నకు జన్మదిన శుభాకాంక్షలు.
సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈరోజు జన్మదిన కార్యక్రమాలు జరుపుకుంటున్నటువంటి కాటా శ్రీనివాస్ గౌడ్ గారి అభిమానులకు ఏదైతే శ్రీశైలంలో నిజంగా మహాయాగం చేస్తున్నటువంటి కాటా శ్రీనివాస్ గౌడ్ గారు శ్రీశైలంలో ఉన్నారు, అదే మహాయాగం ఈరోజు కార్యకర్తలు ఇక్కడ పటాన్చెరు నియోజకవర్గంలో ఆయన పుట్టినరోజు సంబరాలు జరుపుకుంటున్నారు. ఏదైతే ఈరోజు వందల మంది రక్తదానం చేస్తున్నటువంటి రక్తదానం ఏదైతే హాస్పిటల్లో నిజంగా రక్తం లేకుండా మరణిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా నిజంగా కాటా శ్రీనివాస్ గౌడ్ గారు వాళ్ళందరికీ ఒక ఆదర్శప్రాయుడుగా అవుతాడు. ఇంతమంది రక్తంతో ఎంతో మంది ప్రాణాలు కాపాడాలని నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ ప్రాణాలకు నిజంగా కాటా శ్రీనివాస్ గౌడ్ గారి పేరు ఆదర్శంగా నిలవాలని ఈ రోజు వందల మంది కార్యకర్తలు సొంత నిధులతో, మీరు అనుకుంటున్న కాటా శ్రీనివాస్ గౌడ్ గారు ఒక రూపాయి లక్షల లక్షల రూపాయలు ఇచ్చిండని, ఒక్క రూపాయి ఇవ్వకుండా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ స్వచ్ఛందంగా లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఇంతటి అద్భుతమైన కార్యక్రమం ఆయన పుట్టినరోజు కార్యక్రమాలని ఇంత అద్భుతంగా జరుపుకున్నటువంటి కార్యకర్తలందరూ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఇదే అభిమానం గెలిస్తే నిజంగా నాయకుల వెంబడి అభిమానం ఉంటుంది, ఓడినా సరే కొన్ని వేల మంది కార్యకర్తలు అభిమానంగా నిలుస్తున్నటువంటి కాటా శ్రీనివాస్ గౌడ్ గారి అభిమానాన్ని కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.